Hi viewers, welcome to C V nine news. నేను మీ వెంకటకృష్ణ. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు వార్తల్లోకి వెళ్ళిపోదామా? ప్రాణం ఉన్నంత వరకు నిరుపేదలకు ఆర్థిక సహాయం చేస్తానంటున్న నూరుల్లా ఇస్లామిక్ ట్రస్ట్ అధినేత అబ్దుల్ సుబాన్. శనివారం కడప జిల్లా ఒంటిమిట్ట మండలం మలకాటపల్లి క్రాస్ రోడ్డు వద్ద మదరసాలో ఆయన పెన్షన్ పంపిణీ నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కులమతాలకు అతీతంగా పేదలకు ప్రతి నెల ఆర్థిక సహాయం చేయడం జరుగుతుందన్నారు. తాము పేదలకు సహాయం చేయడం తమ పూర్వజన్మ సుకృతమని తెలిపారు.
సుబ్బరత్నమ్మ, సుబ్బరత్నమ్మ, చెంచుగాల వెంకట సుబ్బమ్మ, మన్నేరి నాగరాజు, సింగోల కదిరమ్మ, ఎల్మాగుత పెద్దముడి, అన్వర్ భాయ్ ఒంటిమిట్ట, మొహమ్మద్ బషీర్ పుల్పమాధవరం, సయ్యద్ ఈసా రహమాన్ రహీం. అల్లాహ్ యొక్క దయ కరుణ, ఆయన పరమదాత. తూ దేతా హై దేనే కే లియే హర్ దేరి తేరీ రహమత్ హర్దమ్ ఖులే. ఆయన పరమదాత, సమస్త జీవరాశులకు ఏ విధంగా ఏ ఏ వస్తువులు ఇవ్వాలనో అల్హమ్దులిల్లా ప్రసాదించేవాడు ఆయన. అల్లా అనుగ్రహంతో ఈరోజు పెన్షన్ కార్యక్రమాలు మరి అందరికీ ఇమాములకు మౌజన్లకు అందరికీ దాన కార్యక్రమం పూర్తయింది. అంతిమ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ విధంగా సెలవిచ్చినారు, మనిషి ఐదు విషయాలను గురించి ఆలోచించాలి. హదీసులో ఈ మాట ఉన్నది, తీర్పు దినము నాడు మానవుడు ఐదు ప్రశ్నలకు సమాధానం చెప్పినంత వరకు అడుగు ముందుకు వేయలేడు. ప్రతి ఒక్కడు ఇబ్నే ఆదం సంతతి వాడు. ఆదం సంతానమైన సమస్త మానవులు తీర్పు దినం నాడు, ప్రళయ దినం నాడు ఐదు ప్రశ్నలకు సమాధానం చెప్పినంత వరకు అడుగు ముందుకు వేయలేరన్నారు. మొట్టమొదటి దేవుడు ప్రశ్నిస్తా ఉన్నాడు, నీకు నేను జీవితాన్ని ఇచ్చిన, అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వంద సంవత్సరాల లోపల జీవితాన్ని ఇచ్చిన, నువ్వు ఏ విధంగా గడిపినావు? నా ఇష్టానుసారంగా గడిపినావా లేక నీ ఇష్టానుసారంగా గడిపినావా? రెండో మాట అంటా ఉన్నారు, నీకు నేను యవ్వనాన్ని ఇచ్చిన, యవ్వనాన్ని ఏ విధంగా వినియోగించినావు? హలాల్ పద్ధతిలోనా హరాం పద్ధతిలోనా? అంటే సరైన పద్ధతిలో గడిపినావా నీ యవ్వనాన్ని, లేక అధర్మంగా నీ యవ్వనాన్ని వినియోగించినావా? దీనికి కూడా సమాధానం ఇవ్వాలి. మూడో మాట అంటా ఉన్నారు, ధనం ఏ విధంగా సంపాదించినావు? సక్రమైన పద్ధతిలోనా లేక అక్రమైన పద్ధతిలోనా? హలాల్ తరీకాలోనా హరాం తరీకాలోనా?
మరి ధనం సంపాదించినావు, మరి ధనాన్ని ఏ విధంగా ఖర్చు పెట్టినావు? నా ఇష్టానుసారంగా ఖర్చు పెట్టినావా లేక నీ ఇష్టానుసారం ఖర్చు పెట్టినావా? అనవసరమైన విషయాల్లో ఖర్చు పెట్టినావా? దీనికి కూడా సమాధానం వేయాల్సి ఉంటుంది. ఐదో మాట అంటా ఉన్నారు, విద్య ఎంతవరకు నేర్చుకున్నావు, ఆ విద్య పైన నువ్వు ఎంతవరకు ఆచరించినావు? ఈ మామూలు ప్రశ్నలు కాదు, చాలా భయంకరమైన దినం తీర్పు దినము. చాలామందికి పరలోకము తీర్పు దినం అంటే వీళ్లకు విషయము తెలియదు కాబట్టి దానిపైన నమ్మకం ఉంచడం లేదు. ఏ విధంగా తల్లి గర్భ లోకం ఉన్నదో, ప్రపంచ లోకం ఉన్నదో, పరలోకం కూడా ఉన్నది. కానిపోయిన తర్వాత ఈ ప్రపంచం కనపడుతుంది, చనిపోయిన తర్వాత పరలోకం మన ముందరకు వస్తుంది. ఒక్కొక్క నిమిషము చాలా విలువైనటువంటిది మానవ జీవితం. ఈ యొక్క మానవ జీవితాన్ని దేవుడు ప్రసాదించినాడు. సక్రమంగా మన యొక్క జీవితాన్ని గడపాలి. చాలా ఉన్న చాలా క్లిష్టమైన ప్రశ్నలు అన్నమాట.